హలో నమస్తే, నేను Journalist ynr. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల పైన తెలుగుదేశం పార్టీ భయంకరమైన విష ప్రచారం చేస్తూ వచ్చింది. భయంకరమైన విష ప్రచారం. తెలుగుదేశం పార్టీ వాలంటీర్ల గురించి చేసిన ప్రచారాన్ని నేను చాలా సందర్భాల్లో చెప్తూ వస్తున్నాను. ఎందుకంటే వాలంటీర్లు ఆంధ్రప్రదేశ్లో ప్రజల వద్దకు పాలన కంటే ఇంటి వద్దకు పాలన, ప్రతి మనిషి వద్దకు పాలన అనే ఒక కాన్సెప్ట్ నినాదం కాదు, అది అది నిజమని నిరూపించగలిగింది. రెండు లక్షల అరవై వేల మందికి పైగా ఉన్న వాలంటీర్లు నేరుగా ప్రభుత్వంతో ప్రజల్ని కనెక్ట్ చేయగలిగారు. జగన్మోహన్ రెడ్డి ఒకటి అనుకుంటే అది ఇరవై నాలుగు గంటల్లో నేరుగా లబ్ధిదారుడికి చేరేలా చేయగలిగింది. అటువంటి నెట్వర్క్ వాలంటీర్ల నెట్వర్క్. గతంలో స్వాతంత్ర భారతదేశంలో ఇప్పటివరకు ఎవరు ఎప్పుడు ఏ రాష్ట్రంలో చేయని ప్రయోగం ఇది. చాలా సందర్భాల్లో ప్రభుత్వాలు, పెద్ద పెద్ద ఆఫీసర్లు, పెద్ద పెద్ద నాయకులు కూర్చొని పాలసీస్ డిజైన్ చేస్తూ ఉంటారు, సుదీర్ఘంగా చర్చిస్తారు, ప్రజలకి ఏది మేలు చేస్తుంది ఏంటి అంటూ డిస్కస్ చేస్తూ ఉంటారు, డిజైన్ చేస్తూ ఉంటారు స్కీమ్స్. వాటి వాళ్ళకి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. సో హైదరాబాద్లోనో విజయవాడలోనో కూర్చొని వాళ్ళు డిస్కస్ చేసేది ఒకటైతే, క్షేత్రస్థాయికి వెళ్ళేసరికి రీచింగ్ చాలా తక్కువగా ఉంటుంది. ఎవరైతే నేరుగా బెనిఫిషరీ ఉంటారో వాళ్ళకి చేరేది తక్కువగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్దేశం కూడా పర్ఫెక్ట్గా నెరవేరని సందర్భాలు చాలా. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఒక అద్భుతమైన ప్రయోగం వాలంటీర్లు. వాలంటీర్లను తీసుకొచ్చిన తర్వాత వాలంటీర్ల పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన Telugu Desam party, Telugu Desam party media, even Bharatiya Janata party, even Janasena party చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వచ్చారు. చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వచ్చారు. వాలంటీర్లని సంఘ విద్రోహ శక్తులుగా మాట్లాడుతూ వచ్చారు. వాలంటీర్లు ఇంట్లో పురుషులు లేని సమయంలో వచ్చి వెళ్ళి డోర్లు కొడుతున్నారని చెప్పారు. వాలంటీర్లు మహిళల అక్రమ రవాణా చేస్తున్నారని చెప్పారు. వాలంటీర్లు అదన్నారు, వాలంటీర్లు ఇదన్నారు. వాలంటీర్ల క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం నాలుగేళ్లుగా కంటిన్యూస్గా ప్రతిరోజు ప్రతి సందర్భంలోనూ చేస్తూ వచ్చాయి రాజకీయ పార్టీలు. కానీ ఎన్నికల నాటికి వాలంటీర్లు లేకపోతే, వాలంటీర్లు చేస్తున్న సేవలను కనుక మనం తిడితే, వాలంటీర్లకు సంబంధించిన సేవలను మనం అవమానిస్తే రాజకీయంగా మనకు పుట్టగతులు ఉండవు అనే ఒక నిర్ణయానికి వచ్చారు. ఖచ్చితంగా అటువంటి నిర్ణయానికి వచ్చిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థను మేము కూడా కంటిన్యూ చేస్తామంటూ మొదలుపెట్టారు. వాలంటీర్ల వ్యవస్థను కంటిన్యూ చేస్తాం, కానీ వాలంటీర్లుగా గతంలో వైసీపీ అధికారంలో వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ తీసేస్తామంట. ఎవరు వైసీపీకి సంబంధించిన వాళ్ళు, ఎవరు వైసీపీకి సంబంధించిన వాళ్ళు కాదు, ఏ రకంగా తీసేస్తారు, ఏ రకంగా ఉంచుతారు, దీనికి సంబంధించి ఏం లేదు, కొంతమందిని తీసేస్తామని చెప్తారు. మళ్ళీ తర్వాత వాలంటీర్లకు సంబంధించిన జీతాలను పెంచుతామని చెప్తూ వచ్చారు. అలా అది ఎన్నికల హామీగా కూడా పెడుతూ వచ్చారు. నిజంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రజలు మరీ అంత అమాయకంగా, అసలు ఏమీ తెలియని వాళ్ళుగా, మీరు ఏం చెప్తే అది నమ్మే వాళ్ళుగా ఉంటారా? నాలుగేళ్లుగా మీరు చేసిన విష ప్రచారం, నాలుగేళ్లుగా మీరు చేసిన క్యారెక్టర్ అసాసినేషన్, నాలుగేళ్లుగా మీరు వాళ్ళ గురించి మాట్లాడిన మాటలు, రాసిన రాతలు, చూపించిన వీడియోలు అన్నీ మర్చిపోయి వాలంటీర్లకు జీతాలు పెంచుతామనగానే వాలంటీర్లు అంతా చప్పట్లు కొట్టేస్తారా? సపోర్ట్ చేస్తారా మీకు? సరే చేస్తే చేస్తారా పక్కన పెడితే, వాలంటీర్లు అంత పనికి మాలిన వ్యవస్థ అయితే వాలంటీర్ని ఇప్పుడు ఎన్నికలకు ఎందుకు వాడుకోవాల్సిన అవసరం వస్తుంది?
నాకు కొద్దిసేపటి క్రితం ఒక ఐవీఆర్ఎస్ కాల్ వచ్చింది తెలుగుదేశం పార్టీ నుంచి. ఆ కాల్లో ఏముందంటే, నేను విన్నది ఫస్ట్, వాలంటీర్లకు గిఫ్ట్ ఇద్దామనుకుంటున్నారా అంటే, నేను ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తున్నారేమో ఐవీఆర్ఎస్ కాల్ అని వింటున్నా. వాలంటీర్లకి గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నారా అయితే TDP కి ఓటేయండి అంట. వాలంటీర్లకు గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే TDP కి ఓటేయాలంట. ఎందుకంటే వాలంటీర్ల జీతాన్ని TDP పెంచుతుంది కాబట్టి మీరు ఓటేస్తే TDP అధికారంలోకి వస్తే వాలంటీర్లకు జీతం పెరుగుద్దంట. కాబట్టి వాలంటీర్లకు గిఫ్ట్ ఇవ్వాలంటే TDP కి ఓటేయాలంట. అంతేకాదు, జీతం మేము పెన్షన్ కూడా పెంచుతున్నాం, వాలంటీర్లు కూడా జీతం పెంచుతున్నాం, కాబట్టి మాకు ఓటేయండి అని. నాలుగేళ్లుగా మీరు వాళ్ళ గురించి విషం కక్కి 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 ఇప్పుడు వచ్చి వాళ్ళకి మేము ఏదో సేవ చేస్తాం, వాళ్ళు మేము గొప్పోళ్ళు అని చెప్తున్నాం, కాబట్టి మీరు మాకు ఓట్లు వేయండి అని వాలంటీర్లను చూపించి ఓట్లు అడుక్కునే పరిస్థితికి మీరు వెళ్ళిపోయారంటే, మీరు అంటే ఒక పార్టీ, రాజకీయ పార్టీ ఇంత స్టెబిలిటీ లేకుండా ఉండొద్దు కదా. కనీసం జనాలు ఏమనుకుంటారనే ఆలోచన ఉండాలి కదా. ఇప్పుడు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రజా వ్యతిరేక విధానాలు అంటూ నాలుగేళ్ళు మాటగా మాట్లాడుతున్నాయి అన్నీ పోయినాయి. మీ మేనిఫెస్టో పోయింది, మీ పొత్తులు పోయినాయి, మీరు రాసిన రాతలన్నీ పోయినాయి. చివరికి వాలంటీర్లు కూడా మా వాళ్ళే, వాలంటీర్లు పేరు చెప్తే వాలంటీర్లకు మేము కూడా దగ్గర అని చెప్తే, వాలంటీర్లకు మీరు ఏదో మేలు చేస్తారో అని చెప్తే మీకు ఓట్లు వేస్తా ఓట్లు వేస్తారు ప్రజలు నమ్ముతున్నారు. సో వాలంటీర్లకు మేలు చేయాలంటే మీకు ఓటేయాలా? ఈ ప్రచారాన్ని ప్రజలు నమ్ముతారని మీరు భావించి ఇటువంటి ఐవీఆర్ఎస్ కాల్స్తో ప్రచారం చేయడం అంటే, సో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు ఈ యొక్క కాల్తో. ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ కార్యక్రమాలను ఎక్స్పీరియన్స్ చేస్తున్న అరవై ఐదు లక్షల మందికి పైగా లబ్ధిదారులు, వాలంటీర్ల పాలిట విలన్ ఎవరు, వాలంటీర్ల వ్యవస్థ రూపకర్త ఎవరు తెలుసుకోలేని పరిస్థితిలో ఉంటారా? వాలంటీర్ల పాలిట విలన్ అని తెలుగుదేశం పార్టీని కూడా అనట్లా. తెలుగుదేశం పార్టీ కూడా డెఫినెట్గా విలనే, జనసేన పార్టీ కూడా డెఫినెట్గా విలనే. అంతకంటే పెద్ద విలన్, అంతకంటే పెద్ద సంఘ విద్రోహ శక్తి నిమ్మగడ్డ రమేష్. ఈ రోజుకి మీరు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గురించి ఒక్క మాట మాట్లాడకుండా వాలంటీర్ల పైన మొసలి కన్నీరు కారిస్తే మిమ్మల్ని నమ్మేదెవరు? మేము అధికారంలోకి వస్తే వాళ్ళ బట్టలు ఇప్పుతాం, వీళ్ళ బట్టలు ఇప్పుతాం, వాళ్ళని అరెస్ట్ చేయిస్తాం, వీళ్ళని అరెస్ట్ చేయిస్తాం, వాళ్ళ పేరు రెడ్ బుక్లో రాయిస్తాం, వీళ్ళ పేరు రెడ్ బుక్లో రాయిస్తాం అని చెప్తున్నారు కదా. నిమ్మగడ్డ రమేష్ కుమార్ పేరు రెడ్ బుక్లో రాయిస్తాం, నిమ్మగడ్డ రమేష్ కుమార్ పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, నిమ్మగడ్డ రమేష్ కుమార్ వాలంటీర్లకు వ్యతిరేకంగా పనిచేయడాన్ని మేము ఖండిస్తున్నాం. ఈ ఒక్క మాట చెప్పండి. ఐవీఆర్ఎస్ కాల్లో ఈ ఈ విషయాన్ని ప్రజలకు పంపించేయండి, ఏమైనా నమ్ముతారేమో.